అందరికీ నమస్కారము. నేను మీ ప్రశాంతి. ఈరోజు వీడియోలో 7th class first lesson అయిన మన సంస్కృతి లెసన్ గురించి చెప్పుకోబోతున్నాము. మన సంస్కృతి లెసన్ వచ్చేసి గేయ ప్రక్రియకు చెందినది. ఈ గేయాన్ని ముందుగా మనం అభినయం చేసి, అంటే రాగయుతంగా పాడి, దాని యొక్క అర్థాన్ని ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాము. ఈ గేయాన్ని మడిపడిగ బలరామాచార్యులు గారు రాశారు. ఇప్పుడు మనం గేయాన్ని చూసేద్దాం. మన దేశము మన సంస్కృతి మరచిపోకుమన్నా, మంచి మార్గమునకు నీదు మనసు తిప్పుమన్నా. అనగా మన దేశాన్ని, మన సంస్కృతిని ఎప్పటికీ మర్చిపోకు అన్నా. మంచి మార్గమునకు నీదు అంటే మంచి దారి, మంచి తోవలోకి నీ మనసుని తిప్పుమని అర్థం అన్నమాట. మనలోనే మంచి గలదు, మనలోనే చెడుపు గలదు. మనల మనము సవరించుటే మహాయాగమన్నా. అంటే మన లోపలనే మంచి కూడా ఉంది, మన లోపలనే చెడు కూడా ఉంది. మనని మనము సరిచేసుకోవడం వల్ల ఒక మహాయాగం చేసినంత అవుతుందన్న అర్థం అన్నమాట. మనతోనే దేశానికి మహాభాగ్యమన్నా, అందరూ ఒకటైనప్పుడే అది పండుగన్నా. అంటే మనతోనే దేశానికి మహాభాగ్యము అంటే మంచి భాగ్యం అంటే సంపద అన్నమాట. అందరూ ఒకటిగా ఉన్నప్పుడే అది పండుగలాగా కనిపిస్తుంది అని అర్థము. అందని కోరికల కొరకు అలమటించకన్నా, కలదానితో తృప్తి పొంది కమ్మగా బతుకన్నా. అనగా అందని కోరికల కొరకు అలమటించకన్నా అంటే ఏవైతే మనకు నెరవేరవో ఆ కోరికల కోసము కలలు కనకు, ఎదురు చూడకు అని. కలదానితో తృప్తి పొంది అనగా ఉన్నదానితోనే మంచిగా బ్రతుకన్నా అని అర్థం అన్నమాట. Please share, like and subscribe. Thank you for watching.